Praise the Lord. పిల్లరా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 11వ అధ్యాయము 40 వచనం. The Gospel according to Saint John chapter 11 and verse 40. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. Jesus saith unto her, Said I not unto thee that if thou would believe, thou should see the glory of God? యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞత ఆశలు చెల్లించుకుందాం. మంచిది. యేసు ప్రభువారు అంటున్నటువంటి మాట, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. పిల్లరా, యేసు ప్రభువారు ఒక ఇంటిలో ఉన్నారు. ఆ ఇంటిలో దుఃఖముంది. వాస్తవానికి అక్కడున్న వారందరూ కూడా యేసు ప్రభువారిని ఎంతగానో ప్రేమించేవారు. ఆ ప్రేమించేవారి ఇంటిలో దుఃఖం వచ్చింది. ఆ దుఃఖమును ఓదార్చడానికి యేసు ప్రభువారు వచ్చారు. ఎలాంటి దుఃఖం అండి? మరణమనే దుఃఖము. ఎవరైనా ఓదార్చగలరా? ఎవ్వరికి సాధ్యము కాదు. మరణం అంటే అది అందరినీ కలవరపరిచేది. ప్రియులారా, అక్కడ ఉన్నది మరణమును జయించబోయే రారాజు, గొప్ప దేవుడు, సర్వాధికారి ప్రభువు, లోకరక్షకుడు. నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఎలాంటి దుఃఖము మీ కుటుంబాల్లో ఉందో నాకు తెలియదు, కానీ నా ప్రభువుకు తెలుసండి. కాబట్టి ఆయన నమ్మిన యెడల ఆయన మహిమను చూద్దామని దేవుని యొక్క వాగ్దానము. కాబట్టి ఎవరు నమ్ముతున్నాం? ఈ క్రిస్మస్ దినాల్లో ఏదో పండగ చేసుకోవడం, ఆచారమైన భక్తితో ఉంటే ఏ మేలు ఉండదు. కానీ ప్రభువా, నీవు లోకముకు వచ్చింది నా జీవితంలో ఉన్న ఆ దుఃఖమును, మరణభయము నుండి, లోక సంబంధమైనటువంటి ఆ యొక్క పాపం నుంచి విడిపించడానికి వచ్చినావు ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే ఆయన మహిమను మనం చూస్తామండి. ఆయన మహిమ ఎట్లా చూడగలమంటే విధేయత ద్వారా. అలాంటి విధేయత, విశ్వాసము, పరిపూర్ణమైనటువంటి నమ్మకము మనమందరం కలిగి ఉండి దేవుని మహిమను చూద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మరణమును జయించినటువంటి గొప్ప దేవుడవు. కాబట్టి ఈ దినాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భయము, ముఖ్యముగా మరణ భయం నుంచి మాకు జయమిచ్చి గొప్ప నిరీక్షణిచ్చే దేవుడు ప్రభువా, అందును బట్టి మీకు వందనాలు. ఆ ఇంటిలో దుఃఖముంది, వేదన ఉంది, కన్నీరుంది. వాటన్నిటిని తీసివేయడానికే మీరు అక్కడికి వెళ్ళారు. ఈ లోకంలో కూడా ప్రభువా, ఆయా రీతులుగా భయాలతో ఉన్నటువంటి మా జీవితాలకి నిరీక్షణ ఇవ్వడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి, బలం ఇవ్వడానికి, శక్తిని ఇవ్వడానికే మీరు వచ్చినారు. ఇలాంటి ఆనందకరమైనటువంటి జీవితం పొందడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి ప్రభువా, ప్రతి అపాయం నుంచి, మరణ భయం నుంచి మాకు జీవమిమ్మని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in John chapter 11 and verse 40, the Bible says, "Did not I tell you that if you believe, you will see the glory of God?" In John chapter 11, we find one of the most powerful moments in Scriptures, the rising of Lazarus. Lazarus has been dead for 4 days. Hope seems lost. Grief fills the air. As Jesus stands at the tomb and speaks a profound truth in verse 40. "Did I not tell you that if you believe, you will see the glory of God?" This verse reminds us that God's glory is often revealed after faith is exercised. Amen.